పాలమూరు పల్లెల దాకా బీసీ వాదాన్ని తీసుకురాగలిగినటువంటి నేను మీ అందరికీ ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, నాలుగేండ్లు ఈ బీసీ వాదాన్ని కాపాడుర్రి. మీ బిడ్డ ముఖ్యమంత్రి అయితే, మీ బీసీ వర్గాల బిడ్డ ముఖ్యమంత్రి అయితే ఆ రోజు మీ బతుకు మారుతుంది ఖచ్చితంగా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈ పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి 14 సీట్లలో 12 సీట్లు జనరల్ సీట్లలో బీసీలు జెండా ఎగరేయాలి, ఎగరేయ పోతా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక అలాగే ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, మా రజక బిడ్డ ఇక్కడ షాద్నగర్ ఎమ్మెల్యే శంకరయ్య, మా ముదిరాజు బిడ్డ శ్రీహరి, ఇక్కడ శ్రీహరి ఈ తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక బీసీ జనాభా ఉన్న ముదిరాజు బిడ్డ మంత్రిగా ఇంకా ఎందుకు అయితలేడని నేను అడుగుతా ఉన్నా. పిడికేడు మంది లేని మీరు ఇక్కడి నుంచి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో వెలుమోళ్ళు ఎంతమంది ఉన్నారు ఎరికేనా? ఎక్కడ 5 లక్షలు, 1,02,000, 1,02,000 మందే. ఏడ వార్డు మెంబర్ కూడా గెలవరాలు, వాళ్ళే వాళ్ళు వేసుకున్నా కూడా గట్టిగా మహబూబ్నగర్ మున్సిపాలిటీకి సరిపోవు ఓట్లు. వాళ్ళకో మంత్రి పదవి. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో రెడ్లు ఎంతమంది ఉన్నారో ఎరికేనా? 10,50,200 మంది ఉన్నారు. 10,50,200 మంది ఉన్నారు. వీళ్ళు వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకుంటే ఇద్దరు ఎమ్మెల్యేల కంటే ఎక్కువ గారు. మరి ముదిరాజులు 30 లక్షల వరకున్న ముదిరాజు బిడ్డలకు మంత్రి లేడా? ముదిరాజు వాళ్ళ సొమ్ము ఎవరు తిన్నారు అన్నట్టు? ఇప్పుడు ఎవరు తిన్నారు? వాళ్ళే తిన్నారు కదా. మరి మన రజక బిడ్డ 10 లక్షల మంది ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రెడ్ల కంటే అధిక జనాభా సాకలి రజక బిడ్డలది ఉంది. వాళ్ళు కావద్దా? వాళ్ళు కాలే. ఎటు పోయిరు యాదవులు కాలే. ఇక కులగణన అని చేసిరమ్మా. కులగణన మొన్న చేసిరా? కులగణన చేసట మీరు ఎంతమంది ఉన్నారో లెక్క తీసి మీకు అంత వంచిస్తామని చెప్తా ఉన్నారు. వీళ్ళు పంచేటోళ్ళు అయ్యారు, మనం తీసుకుంటోళ్ళమైనాం.
కరెక్ట్గా 90 ఏళ్ళ మన నీళ్లు లెక్క పెడతా లెక్క పెడతా అని చెప్పాడు. 90 ఏళ్ల నుంచి ఈ మాట చెప్పుకుంటూ వచ్చి ఇప్పుడు మన బోగస్ లెక్కలు తీసిరు. మన ఇళ్ళలో ఉన్న ఒక గొల్లకుర్మన్నకు ఆయన మంద ఓ 1,00,000 గొర్రెలు కలిపితే ఆయన 500 ఆయన తెచ్చుకుంటాడు. మన రజక బిడ్డలు ఇల్లు తిరిగి ఎవ్వరి బట్టలు వాళ్ళే తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళే వాళ్ళకి అప్పచెప్తారు. ఇంత మంచిగా పంచుకునే తెలివి మా దగ్గర ఉంటే మీ తెలివి లేని వాళ్ళు 90 ఏళ్ల సంధి పంచుతా అని చెప్తా ఉన్నారు మాకు. మా రజకుల తెలివికు, మా రజకులకున్న తెలివి ఉన్నదా మీకు? మా గొల్లల బిడ్డ కాళ్ళకున్న తెలివి ఉన్నదా మీకు? మరి తెలివి లేని బాయికాడ జీతగాని పెట్టుకుంటామన్నా? అందుకే ఈ జీతగాళ్ళను తీసేసి మన వ్యవసాయం మనం చేసుకుందాం. మన వ్యవసాయం మనం చేసుకొని రాబోయే తెలంగాణ రాష్ట్రంలో మన బీసీలు ముఖ్యమంత్రులుగా మన బీసీలో 10 మంది మంత్రులు కూర్చుంటే ఎంత అందంగా ఉంటుందా అసెంబ్లీలో? ఈ పాలమూరు కాడున్నటువంటి బిడ్డలకు కూడా చెప్తా ఉన్నా, ఈ బీసీ బిడ్డలకు చెప్తా ఉన్నా, పోయి చూసిరా పోరో సార్, అట్లా పోయి అసెంబ్లీ కాడికి పోయిరా పోరి, సీట్లు ఆడున్నాయో చూసుకోరి, పోయిరారు అట్లా ఖాళీగా ఎందుకుంటారు? మీ ఆడనే ఉన్నాయి, పోయి అట్లా పోయి చూసుకొచ్చుకోరు ఒకసారి, పోయి యాడికి పోవు, అవి వస్తాయి మీయే. గేట్లు ఏ గేట్లు మూసి అని చేసుకు మనం ఇంటికాడ గేట్లు మూయమా మళ్ళా ఈడి కోర్టుకు వస్తే? అందుకోసమే మీరేం అధైర్యపడకండి. మీ బిడ్డ తీన్మార్ మల్లన్న ఇలా తెగించి కొట్లాడి బరిగీసి నిలబడ్డా. నేను దేనికి డబ్బులకు ఇంకో దానికి లొంగిపోకుండా నాకు నా బీసీలకే వాటా దక్కాలి, నా బీసీ బిడ్డల బతుకులు మారాలని ఇవాళ ప్రజాక్షేత్రంలో నిలబడ్డా. మీరందరూ కూడా ఇలా మా బిడ్డ మా కోసం కొట్లాడుతున్నాడని చెప్పి ఇలా మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ బీసీ వాదాన్ని బలపరిచి మేమంతా ఒకటే అనేటువంటి మాకు పార్టీలు కాదు, మా యుద్ధం బీఫామ్లకు బీసీలకు మధ్య యుద్ధం. ఇది బీఫామ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం. మీ తాన బీఫామ్లు ఉండొచ్చు, కానీ మా తాన ఓట్లున్నాయి, మా తాన ఓట్లున్నాయి. అందుకే ఈ బీసీల నినాదం వాటా దక్కాల మనకి, ఆత్మగౌరవం, అధికారం, ఇస్సా ఇజ్జత్ హుకుమత్. బీసీల నినాదం ఏంది? హిస్సా ఇజ్జత్ హుకుమత్, హిస్సా ఇజ్జత్ హుకుమత్, హిస్సా ఇజ్జత్ హుకుమతు. ఇది బీసీల ఆత్మగౌరవం.
పోరాటము. ఇది మన తల్లి మీది కొట్లాటకొస్తే అన్నదమ్ములమంతా ఎట్లా ఒకటైతామో ఇవాళ అన్ని కులాలను కూడా మనం బీసీలమంతా ఒకటి కావాలి. మన సోదరులు ఎంబీసీ కులాలను కూడా కడుపులో పెట్టుకొని పోవాలి. కనీసం 15 మంది ఎంబీసీ బిడ్డలు అసెంబ్లీలో అడుగు పెట్టాలి. అలాగే వాళ్ళ దామాషా ప్రకారం వాళ్లకు బడ్జెట్ కేటాయించాలి. ఇది బీసీ బిడ్డలుగా మనం అందరం బాధ్యత తీసుకోవాల్సినటువంటి రోజు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. పాలమూరులో బీసీ యువత చాలా మంది ఉన్నది. ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీసీ జేఏసీని మొత్తం అన్ని జిల్లాల్లో ఫామ్ చేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో కూడా బీసీ జేఏసీ కమిటీని ఫామ్ చేయబోతా ఉన్నాం. వీళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని సూర్యారావణ దీన్ని ఫాలోఅప్ చేసి అతి త్వరగా ఈ జిల్లా కమిటీని పూర్తి చేయాల్సిందిగా మీకు మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీసీ యువత వింగు తయారు కావాలి, బీసీ టీచర్ వింగు తయారు కావాలి, బీసీ ఉద్యోగి వింగు తయారు కావాలి, బీసీలకు సంబంధించినటువంటి మహిళా వింగు కూడా తయారు కావాలని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీ అందరు కూడా సూర్యారావణ గారితో టచ్ లో ఉండండి, ఇటు మా తమ్ముడు రవితో టచ్ లో ఉండండి. మేమంతా కూడా ఈ కమిటీలేసి తద్వారా ఉద్యమాన్ని మరింత బలోపేతం చేసి ముందుకు తీసుకుపోతా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపటి నుంచి ఈ పాలమూరు జిల్లాలో ప్రతి ఇంటికి ఒక మల్లన్న తయారు కావాలి, ప్రతి ఇంటికో బీసీ నినాదం బయటికి రావాలి, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఉద్యమకారుడు బయటికి వెళ్ళాలి. ఈ తెలంగాణ ఉద్యమాన్ని తలదన్నే రీతిలో రేపు పొద్దుగల బీసీ ఉద్యమం పుట్టబోతా ఉంది. ఈ ఉద్యమానికి మా అన్నలు మంగళారతి పట్టాలి, మా అన్నలు పిడికిలి చేయి పట్టాలి, జై కొట్టాలి. హమారా ఇస్సా, హమారా ఇజ్జత్, హమారా హుకుమత్ అని చెప్పి మనమంతా ముందు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి బిడ్డలారా మీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాలుగేళ్లలో నీ రాజ్యం వస్తుంది, నాలుగేళ్లలో నీ బతుకు మారే రోజు వస్తుంది అని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ పిడికిలి బిగించి జై బీసీ, జై బీసీ, జై బీసీ.
జై జై బీసీ, జై జై బీసీ.
మేము తీన్మార్ మల్లన్న గారిని పాలమూరు గడ్డపైకి తీసుకొచ్చి బీసీల తరఫున మాట్లాడాలని చెప్పి ఒక ఉద్దేశంతో 9 తారీఖు రోజున తీసుకురావాలని చెప్పి చాలా అనుకున్నాం. అదేవిధంగా ఎంతోమంది ప్రజలను కూడా చేర్చుకొని ఈరోజు సభను అనుకున్న దానికంటే ఎక్కువగా సక్సెస్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సభకు సహకరించిన అన్ని కుల సంఘ నాయకులకు, బీసీ బిడ్డలకు ఈరోజు మన పాలమూరులో మన సత్తా ఏందో చూపించారు. మల్లన్న గారు కూడా అదే మాట చెప్పడం జరిగింది. కాబట్టి బీసీ ప్రజలు చైతన్యం అయితే ఏ విధంగా అయిందని చెప్పి ఈరోజు అన్ని వర్గాలకు కూడా చూడడం జరిగింది. పాలమూరు గడ్డపైన మన బీసీల సత్తా కూడా ఈరోజు మన నాయకులు, మిగతా నాయకులు అందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. కాబట్టి ఈ సభకు సహకరించిన ప్రతి ఒక్కరి కుల సంఘాలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇదే విధంగా మనం ఇదే చైతన్యంతో, ఇదే ఊపుతో మనం ముందుకు పోవాలి. ముందుకు పోయి వచ్చే ఎన్నికల్లో కూడా, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన బీసీ బిడ్డలను గెలిపించుకోవాలి.
ఈ సభకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా.